నమస్కారం. మీతో విశ్లేషణాత్మక సేవ System GURU Markets కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. మేము ప్రతి పరామితిని క్రింద మరింత వివరంగా పరిశీలిస్తాము. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. అధ్యయనంలో ఉన్న సంస్థ యొక్క ప్రతి పరామితిని మరింత దగ్గరగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. మేము కార్పొరేషన్ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను పోల్చి చూస్తాము. S B C Medical Group Holdings I N C, ticker S B C. ఈ సమీక్ష మే ఇరవై రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా Guru Markets company S B C Medical Group Holdings I N C ఉపవర్గానికి చెందినది. ట్రీట్మెంట్ యాభై నాలుగు కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. వీడియో చివరలో తీసుకున్న నిర్ణయాలను చూడండి. అధ్యయనంలో ఉన్న కంపెనీకి మొత్తం స్కోర్ పది పాయింట్లలో ఏడు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు రెండు పాయింట్ ఐదు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా ఆ స్టాక్ మార్కెట్లో మార్కెట్ మొత్తం సగటు ఫలితం ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మేము గమనించవచ్చు. కంపెనీకి ఏడు మైనస్ పాయింట్ రేటింగ్ వ్యతిరేకంగా S B C Medical Group Holdings I N C company stock ధర యొక్క కదలికను పోల్చడం S B C Medical Group Holdings I N C మరియు ఉపవర్గం షేర్లు. మేము గత పన్నెండు నెలల స్టాక్స్ చూస్తాము. S B C Medical Group Holdings I N C minus డెబ్బై ఏడు శాతం డైనమిక్స్ చూపించింది. పద్దెనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. సంస్థ యొక్క market capitalization S B C Medical Group Holdings I N C విలువ ముప్పై ఐదు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ రెండు వందల డెబ్బై ఒక్క బిలియన్ డాలర్లు. S B C Medical Group Holdings I N C ఖాతాలు సున్నా పాయింట్ ఒకటి మూడు శాతం మరియు ఉపవర్గంలోని చాలా చిన్న కంపెనీలలో ఒకటి. కంపెనీ పుస్తక విలువ ఇరవై రెండు సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్ అరవై ఏడు బిలియన్ డాలర్లు. S B C Medical Group Holdings I N C ఖాతాలు సున్నా పాయింట్ మూడు రెండు ఆరు శాతం. మార్కెట్ మరియు పుస్తక విలువ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా S B C Medical Group Holdings I N C market విలువ అంచనా విషయంలో ఉపవర్గంలో సున్నా పాయింట్ ఒకటి మూడు శాతం. పుస్తకం విలువ సున్నా పాయింట్ మూడు రెండు ఆరు శాతం.
ఇది మార్కెట్ విలువ వాటా కంటే నూట యాభై ఒక్క శాతం ఎక్కువ. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది ఒకటి పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ సున్నా సున్నా ఒకటి మూడు బిలియన్ల అప్పులను కలిగి ఉంది. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో ఐదు పాయింట్ తొమ్మిది శాతాన్ని సూచిస్తుంది. కంపెనీ రుణ స్థాయి రేటింగ్ చాలా బాగుంది రెండు పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధర మరియు లాభాల నిష్పత్తి పదకొండు పాయింట్ ఆరు. ఉపవర్గంలో సగటు ఇరవై మూడు పాయింట్ ఎనిమిది, ఇది ఉపవర్గం సగటు కంటే యాభై ఒక్క శాతం తక్కువ. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభాలు ముప్పై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయాలు అరవై మూడు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే నూట ఏడు పాయింట్ ఆరు శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది ఒకటి పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి రెండు పాయింట్ నాలుగు. ఉపవర్గంలో సగటు ఒకటి పాయింట్ రెండు, ఇది ఉపవర్గం కంటే ఒక వంద శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం చెడ్డది మైనస్ ఒకటి పాయింట్. గత పన్నెండు నెలల ఆదాయం నూట నలభై డాలర్లు మిలియన్లు. రాబోయే పన్నెండు నెలల భవిష్యత్తు ఆదాయం రెండు వందల ఇరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. మరియు ఇది ఇప్పుడు కంటే యాభై ఏడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల గణాంకాలతో పోల్చి చూస్తే భవిష్యత్ అమ్మకాల గణాంకాల అంచనా మంచిది ఒకటి పాయింట్. అమ్మకాల మార్జిన్ ఇరవై ఒక్క పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గానికి సగటు ఐదు పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం పదిహేను పాయింట్ తొమ్మిది శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య ప్రకారం కంపెనీ వాటా సున్నా పాయింట్ సున్నా ఎనిమిది మూడు శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే యాభై ఏడు శాతం తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం నాలుగు వందల తొమ్మిది వేల డాలర్లు. ఉపవర్గంలో రెండు వందల అరవై వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం యాభై ఏడు పాయింట్ మూడు శాతం.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా పాస్ చేయదగినది సున్నా పాయింట్లు. సంస్థ యొక్క ఉద్యోగికి లాభం మొత్తం ముప్పై ఐదు పాయింట్ మూడు వేల డాలర్లు. ఉపవర్గంలో సగటు పది తొమ్మిది వేలు. మరియు ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు వందల ఇరవై నాలుగు శాతం. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక్కొక్క ఉద్యోగికి సంస్థ యొక్క ఆదాయం ఒకటి ఆరు ఎనిమిది కొమ్మా సున్నా సున్నా సున్నా. ఉపవర్గంలో రెండు వందల పదమూడు వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం ఇరవై ఏడు శాతం. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ఉద్యోగి రేటింగ్కు అమ్మకాలు పాస్ చేయదగినవి సున్నా పాయింట్లు. చిన్న షేర్ల సంఖ్య ఒకటి పాయింట్ ఏడు శాతం, ఉపవర్గం సగటు మూడు పాయింట్ ఒకటి శాతంతో పోలిస్తే. ఇది చిన్న స్క్వీజ్ అంచనా. సూచిక ఆర్ఎస్ఐ పద్నాలుగు కంపెనీకి నలభై ఎనిమిది శాతం స్థాయిని చూపుతుంది. S B C Medical Group Holdings I N C. ఉపవర్గానికి ఈ స్థాయి అరవై ఏడు శాతం. కంపెనీ అసలు షేరు ధర సుమారు మూడు డాలర్ల నలభై రెండు సెంట్లు. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు పది డాలర్ల ఒకటి సెంట్. వాస్తవ ధర మరియు ఏకాభిప్రాయ సూచన డైనమిక్స్ సుమారు నూట తొంభై మూడు శాతం. అందరికీ అందుబాటులో ఉండే ఆర్డర్ టేబుల్ని చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. విశ్లేషణ ఆధారంగా S B C Medical Group Holdings I N C సమాచారం మరియు మూల్యాంకన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. మూడు డాలర్ల నలభై ఒక్క సెంట్లు వద్ద కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ యొక్క అంచనా మదింపు పద్ధతిని ఉపయోగించి చేయబడింది. అకిమ్ యొక్క సూచిక లాభం నాలుగు పాయింట్ మూడు వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ రెండు పాయింట్ ఐదు రెండు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూన్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నాటి ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ ఆర్డిఎన్టి విక్రయించడానికి బ్యాలెన్సింగ్ ఆర్డర్.
బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.